ఈ సాధారణ ఎన్నికల్లో తర్వాత విజయ సాధించిన తర్వాత సచివాలయ వ్యవస్థ గతంలో జగన్ ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థ కానీ ఆ వ్యవస్థలోని ఉద్యోగులు కొంచెం అభద్రతా భావానికి క్షేత్ర స్థాయిలో రోనవుతా ఉన్నారు సార్ వాళ్ళకి భయవంతనలకు కొన్ని చోట్ల దీనికి తోడు సోషల్ మీడియాలో కూడా అవాస్తవాలు ప్రచారం అవుతాము నేను సచివాలయ వ్యవస్థలో మార్పులు చేస్తారు సచివాలయ వ్యవస్థలో ఉద్యోగులు తీసివేస్తారు ఈ ఉద్యోగుల్ని షఫుల్ చేస్తారు వీళ్ళకి మార్పు పూర్తి స్థాయికి తీసేస్తారు అంటే అభద్రతాభావం మొదలై ఉద్యోగులు ఈ గత రెండు రోజుల నుంచి కూడా మాకు ఫోన్ కాల్స్ ద్వారా వాళ్ళ సంఘ నాయకులుగా మాకు ఫోన్స్ చేస్తూ ఉంటారు దీని మీద ఐక్యవేదిక చైర్మన్గా మీరు మీ అభిప్రాయాన్ని మా సచివాలయ ఉద్యోగులోకానికి అందించవచ్చుందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నమస్కారం మొట్టమొదటిగా గడిచిన మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో తమ వంతు పాత్ర నిజాయితీగా నిర్వహించినటువంటి విలేజ్ వార్డు సెక్రటేరేట్ ఉద్యోగులందరికీ కూడా నేను అభినందనలు శుభాకాంక్షలు చెప్తా ఉన్నా రెండోది రాజకీయ నిర్ణయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం అనేది ఒక వ్యవస్థ ఒక రాజ్యాంగబద్ధమైన కంటిన్యూస్ వ్యవస్థ ఇట్స్ ఏ కంటిన్యూస్ లీగల్ కాన్స్టిట్యూషన్ లీగల్ ఎంటిటీ సో అలాంటి ప్రభుత్వము ఒక వ్యవస్థని విలేజ్ వార్డ్ సెక్రటేషన్ వ్యవస్థ మీద తీసుకొచ్చి సిటిజన్ సర్వీసెస్ బెటర్గా జరగాలనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చి ఏర్పాటు చేయబడిన వ్యవస్థ అయితే ఈ వ్యవస్థ ఏర్పాట్లోనే కొన్ని కొంత లోపభూయిష్టంగా కొంత ఇబ్బందికరంగా ఉన్నది ఉద్దేశం మంచిదేనప్పటికీ దేశంలో మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయ్యేటువంటి ప్రధానంగా రాష్ట్రపతి ఉత్తర్వులు వీటికి సరైనటువంటి వీటికి లోబడి ఆ ఫ్రేమ్ లో ఆ వ్యవస్థని ఏర్పరచవలసి ఉన్నది అది త్వరదృష్టిలో సార్తూ గత ప్రభుత్వం వ్యవస్థను ఏర్పరిచేటప్పుడు వాటిని కొంత సరిగా పరిగణలోకి తీసుకోకుండా చేశారు అది యథార్థం అయితే నియామకం చేసినది మాత్రం ఎంపిక చేసిన నియామకం చేసినది మాత్రం ఖచ్చితంగా రాజ్యాంగ ఆ ఒక పోటీ పరీక్ష ద్వారా మిమ్మల్ని నియామకం రిక్రూట్మెంట్ చేశారు కాబట్టి ఈ వ్యవస్థ పేరు మీద ఉద్యోగులకి సెలెక్ట్ అయినటువంటి నియామకం పొందిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళందరూ కూడా మీరు మిగతా ప్రభుత్వ ఉద్యోగులు వేరు మీరు వేరు అనేటువంటి భావన మొట్టమొదటి వదులుకోవాలని నేను మీ అందరికీ ఐక్యవేదిక సేవలుగా చెప్తా ఉన్నా సమానమే ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఆర్ వన్ అండ్ ఈవల్ మీ ఇందులో ఎటువంటి పేదాభిప్రాయము భిన్నాభిప్రాయముకి అవకాశం లేదు అలా మీరు వేరుగా మేము వేరుగా మీరు దిగువసేను పౌరులుగా మేము ప్రదర్శన పౌరులుగా మిగతా వాళ్ళు మిగతా శాఖలో పనిచేసే వాళ్ళు ప్రదర్శన పౌరులుగా చూపించే వ్యత్యాసం చూపించేటువంటి అవకాశం మన ఈ దేశంలో ఈ రాష్ట్రంలో రాజ్యాంగ బద్దంగా ఎక్కడా లేదు సో కాబట్టి మీరు మొట్టమొదట అనుమానాన్ని పక్కన పెట్టండి రెండు మీ ఉద్యోగానికి వచ్చినటువంటి ఎటువంటి ముప్పు గానీ అభద్రత కానీ లేదనేటువంటి విషయాన్ని నేను గంటాబలంగా చెప్పగలను ఎందువల్ల అంటే మీరు ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ దానికి తగ్గట్టుగా పరీక్ష ద్వారా ఎంపిక వచ్చారు అండ్ ఆల్ రెగ్యులర్ రెగ్యులరైజ్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇక సమస్య వస్తుందంటే మీకు కూడా తెలుసు మీరు ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు మీరు ఒకే అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లో లేకుండా మల్టిపుల్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ అంటే ఒక ఉద్యోగికి అనేకమైనటువంటి భిన్నస్ట్రేటివ్ అథారిటీస్ తయారైతే ఉన్నాయి ఎవరి ఆదేశాలు పాటించాలో అర్థంగా అయోమయం మీకు శాతస్థాయిలో ఉన్నది ఒక పక్క రాజు మరో పక్క కలెక్టర్ గారి దగ్గర ఉన్న జాయింట్ కలెక్టర్ గారు మరోపక్క మీ విలేజ్ వార్డ్ సెక్రటరీ డైరెక్టర్ గారు ఇది ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ లేదా ఆ విలేజ్ వార్డ్ సెక్రటరీ పదకొండు డిఫరెంట్ శాఖల ఫంక్షనరీస్ లో మీరు ఏ మాతృశాఖ ఫంక్షన్ ఆ మాతృశాఖ అడ్మినిస్ట్రేటివ్ అథారిటీ కూడా మేమే నియంత్రణ అథారిటీ ఒక ఫంక్షన్ నియంత్రించినటువంటి అయోమయ పరిస్థితి అడ్మినిస్ట్రేషన్ లో ఉన్నది ఎలా సో దీన్ని మార్చవలసిన అవసరం ఉంది దీన్ని మార్చి ఒకే అడ్మినిస్ట్రేటివ్ అథారిటీ కంట్రోల్ లోకి మీ అందరికి తీసుకురావాలి అలా తీసుకురావడానికి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా కొంత రాజ్యాంగపరమైనటువంటి రాష్ట్ర ప్రతి సంబంధించిన అంశం అక్కడ తెర మీదకి వస్తాం దీనికి అందువల్లనే ఈ వైఫల్యాన్ని ఈ తప్పుని కప్పిపుచ్చింది గత ప్రభుత్వం వాళ్ళు ఆ వ్యవస్థను ఏర్పాటు చేసేటప్పుడు జరిగిన లోపాన్ని బయటికి రానికుండా దాన్ని కప్పిపుచ్చి వచ్చి దాకా మిమ్మల్ని ఈ వ్యవస్థని నడిపించింది మీరు కూడా కొత్తగా నియామకమైనటువంటి వాళ్ళు అవగాహన లేకపోవడం వల్ల దాన్ని మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది మిమ్మల్ని కొన్ని ఉద్యోగ సంఘాల ప్రభుత్వానికి చేయించేటువంటి ఉద్యోగ సంఘాల నాయకులు కొంతమందిని మీరేజ్ వాడ సెక్రటరీ సంఘం మీద నలుగురు నెంబర్ పెట్టుకుంటూ మిమ్మల్ని తప్పుదోవ పండించారు ఇది చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి మీద ఒక ప్రత్యేకమైన శాఖ మీది ప్రత్యేకమైన శాఖ మీకు డైరెక్ట్ ఉంటే విరేజ్ వాడి సెక్రటరీ నాలుగు ఐఏఎస్ అధికారి హెడ్గా శాఖాధిపతి ఉంటే మరి వేరే శాఖ అధికారులు మీకు ఎందుకు ఆదేశాలు ఇస్తున్నారు అలాగే మీకు రెగ్యులర్ ఏర్పడి అయితే ఇంకో మా వాస్తవంగా ఈ రాష్ట్రంలో అమలులో ఉన్నటువంటి వేతన సవరణ విధానం ప్రకారము ఆ సంవత్సరాలు అయిన తర్వాత మీకు ఒక అదనపు పదోన్నత సంవత్సరం ఇంక్రిమెంట్ రావాలి ఇప్పుడు రేపు పదోన్నత ఇంక్రిమెంట్ మీకు వస్తుందా రాదా అనేది మళ్ళీ రేపు ప్రశ్న ఎందుకు ఆ స్కీమ్ లో ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అనేటువంటి వేతన సవరణ ద్వారా లబ్ధి వచ్చేటువంటి అదనపు ఇంక్రిమెంట్ సౌలభ్యం అనేది నీకు రావాల్సిన పదోన్నతి నువ్వు అర్హులు అయి ఉండి ఏ కారణం చేత నీకు వేకెన్సీ లేకపోయిన చేత ఆరు నీకు అయినా ఉన్నా సరే పదోన్నతి కనిపించలేకపోయినారు కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా అదనపు ఇంక్రిమెంట్ ఇవ్వడం ద్వారా వేతనానికి కానీ చేస్తా ఉన్నారు ఆ అదనపు ఇంక్రిమెంట్ అనేది ఆఫ్ ప్రమోషన్ అంటే పదోన్నతి ఇవ్వలేని కారణంగా మీకు ఇస్తున్న అవనం ఇంక్రిమెంట్ న్యూ ప్రమోషన్ అనేది అది కాంపెన్సేషన్ అనమాట సో ఇప్పుడు క్వశ్చన్ ఎక్కడొస్తుందంటే నీకు రేపు ఒక ఆరు నెలలకి ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది నియామకం మంది కానీ ఈ రోజుకి నీ పదోన్నతి విధానం కదా అని చేస్తుందా ఆ ఇంక్రిమెంట్ ఎప్పుడు వస్తుంది పదోన్నతి ఇవ్వలేకపోతే ఇంక్రిమెంట్ అసలు పదోన్నతి ఛానల్ ఏంటి మీ ఏంటి మీ నిచ్చలే ఈ స్థాయి తర్వాత నెక్స్ట్ ఏ స్థాయికి వెళ్తాను ఈ రోజు ఆ ఫంక్షనరీ అసిస్టెంట్ గా పిలుస్తా ఉన్నాను ఎనర్జీ అసిస్టెంట్ అని లేకపోతే ఇంకొక అసిస్టెంట్ అని ఇట్లా పేరుతో పిలుస్తా ఉన్నారు సో వాట్ ఈస్ యువర్ నెక్స్ట్ లెవెల్ ఇది ఎక్కడా లేదు ఇది చేయాలంటే ఆ సంబంధిత శాఖ మీరు ఏ శాఖ వస్తారు ఆ శాఖలో రూల్స్ చేయాలి ఆ రూల్స్ చేయాలంటే వాళ్ళ మీరు పదకొండు భిన్న శాఖల్లో ఉన్నారు మీరు మాతృశాఖల్లో రూల్స్ చేస్తే కంట్రోల్ ఎలా చేస్తాడు సో ఇక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది అడ్మినిస్ట్రేటివ్ కాన్ఫ్లిక్ట్ రాజ్యాంగబద్ధంగా మూడు వందల డెబ్బై ఒకటి అధికరణ ద్వారా రాష్ట్రపతి గారు ఇచ్చిన ఉత్తర్వులు ఫార్ములేట్ చేయడంలో అడ్డం వస్తుంది అది వాళ్ళు ఎప్పుడు గ్రహించారు ఆ పదోన్నత వ్యవహారం ఎలా నిర్ధారించాలనే ప్రశ్న దగ్గర గ్రహించారు అప్పటిదాకా వాళ్ళు చేసిన తప్పిదాన్ని గ్రహించలేకపోయినారు ఎప్పుడైనా గ్రహించారో మీరు త్వరలోనే మీ పదోన్నతి ఇస్తామని చెప్పి మౌనం దాల్చారు ఎందుకు మౌనం దాల్చారు ఈ ప్రశ్నకి సమాధానం లేదు కాబట్టి మీరు మీ ఉద్యోగానికి సంబంధించి ఎటువంటి అభద్రత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నేతృత్వంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ సంఘాల ఐక్య వేదిక పక్షాన దాని చైర్మన్ గా నేను పూర్తి భరోసా ఇస్తా ఉన్నాను మీ రెండో మీ విధానం ఫంక్షన్ విధానమే కొనసాగుతుందా రాజకీయ అధికార మార్పు జరిగింది కాబట్టి మీ ఫంక్షన్ విధానంలో మార్పు వస్తుందా అంటే అది ఆల్వేస్ అది ఎప్పుడు కూడా ప్రభుత్వం యొక్క స్వీయ నిర్ణయం ఏ ప్రభుత్వానికైనా తన సొంత రాజకీయ ప్రాధాన్యతతో పాటు గవర్నెన్స్ గుడ్ గవర్నెన్స్ మంచి పరిపాలన ఇవ్వాలనేటువంటి దృక్పథంతో ఉండేటువంటి ప్రభుత్వం ఎవరైనా కూడా ఉన్నటువంటి మానవ వనరుల్ని సమర్థవంతంగా వినియోగించుకోవడం ద్వారా అల్టిమేట్ గా ప్రజాస్వామ్యంలో లక్ష్యం ఎవరికైనా ఏంటి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందిస్తామనే లక్ష్యంగా పనిచేయటం మనము మంచి పరిపాలన గుడ్ గవర్నెన్స్ గా భావించవలసి వస్తుంది సో ప్రస్తుతం అదృష్టోతి వచ్చినటువంటి ప్రభుత్వము దానికి నేతృత్వం వహించేటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘమైన అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడే కాకుండా ఈ దేశంలోనే ఒక మంచి అడ్మినిస్ట్రేటివ్ సీఈఓగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి కాబట్టి నాకు పూర్తి నమ్మకం భరోసా ఉన్నది మీ లక్షా చాల మంది మానవ వనరులని ఎవరినైతే యంగ్ జనరేషన్ యువ రక్తాన్ని ఉందో దీన్ని గతం కంటే కూడా మరింత సమర్థవంతంగా మరింత మెరుగ్గా మీ శక్తిని వినియోగించుకుంటుంది ప్రభుత్వం నేను అభిప్రాయపడుతూ ఆ క్రమంలో ఆ క్రమంలో మీకు ఏదైతే అనాన్సర్డ్గా జవాబు లేని ప్రశ్నలుగా ఈ రోజు మీ ముందున్నటువంటి మీ పదోన్నత వ్యవహారం గాని మీ అడ్మినిస్ట్రేటివ్ నియంత్రణ అనే అంశం గాని వీటి మీద మరింత స్పష్టతనిచ్చేలాగా ఇచ్చేలాగా మీకు మరింత మెరుగైన అవకాశాలు కల్పించే రీతిలో ప్రభుత్వం యొక్క ఆలోచన రూపకల్పన జరిగేలాగా మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం పక్షాన ఐక్యవేదిక పక్షాన తప్పనిసరిగా మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి మీకు సౌఖ్యంగా ఉండేలాగా చేసేదానికి ముందు మనం చేస్తా ఉన్నా అయితే ఈ సందర్భంలో ఇప్పటికీ మిగిలిపోయిన మీ ప్రధానమైన అంశాలు పీరియడ్ తాలూకు ఆ తొమ్మిది నెలల పీరియడ్ ఏరియా జీతం మీకు రావాల్సి ఉన్నది అదే రకంగా ఆ ప్రొబేషనరీ పీరియడ్ ని మీకు ఇంక్రిమెంటల్ సర్వీస్ కి రికార్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఆ రెండు సంవత్సరాలతో పాటు ఇప్పుడు ప్రస్తావించుకున్నటువంటి మీ భవిష్యత్తు అంశాలను కూడా తప్పనిసరిగా అన్ని విషయాల్లో మరి రాష్ట్రంలో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల సంఘం నేతృత్వంలో మా ఐక్యవేదిక మీకు అండగా ఉంటుందని బట్ మీ నోషనల్ ఇంక్రిమెంట్స్ మీకు వచ్చేలాగా మేము చూస్తామనేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ మీరు మీరు క్షేత్రస్థాయిలో ప్రభుత్వానికి మరింత మంచి పేరు తెచ్చేలాగా పనిచేసి మీ సామర్థ్యాన్ని కూడా మీరు నిరూపించుకోవడంతో పాటు మరి మా సంఘంలో మా ఐక్యవేదికలో అనుబంధంగా మరి అబ్దుల్ రజాక్ యంగ్స్టర్ ఇక్కడ నేతృత్వంలో పనిచేస్తున్న విలేజ్ సంఘంలో మీరందరూ కూడా సభ్యులుగా చేరి మీ సంఘాన్ని మీరు పటిష్టం చేసుకుని రజాక్ నాయకత్వాన్ని మరింత ముందుకు తీసుకు ద్వారా నాకు వ్యక్తిగతంగా కూడా సన్నిహితులుగా ఉన్నటువంటి రజాక్ ని ద్వారా మరింత మెరుగ్గా మీ సమస్యల్ని తొలిగట్టిన పరిష్కారం చేసుకునే దానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని అమలు చేస్తూ తప్పనిసరిగా ఐక్యమేదిక డెలిగేషన్ కొత్త ముఖ్యమంత్రి గారిని కలిసేటప్పుడు మా డెలిగేషన్ లో నాతో వచ్చేటువంటి డెలిగేషన్ లో విలేజ్ వార్డు సెక్రటరీ సంఘ నాయకుడిగా మీ ప్రతినిధిగా అబ్దుల్ కూడా మా డెలిగేషన్ రజాగా వ్యవస్థకు సంబంధించిన అంశాలు నేను మనవి చేస్తా ఉన్నా అందువల్ల దయచేసి ఈ సోషల్ మీడియాలో పనిలేదు పాటుగా చేసేటువంటి ఈ సర్కులేషన్ దుష్ప్రచారం నమ్మకండి ఎటువంటి అభద్రత లోన్ కావద్దని మనవి చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై హింద్